మీరు ప్రకాష్ రెడ్డి గారు మాట్లాడింది కానీ విద్యాసాగర్ గారు మాట్లాడింది ఏంటంటే, లేకపోతే మా శ్రీనివాస్ గారు మాట్లాడిన దాని ప్రకారం గోవర్ధన్ రెడ్డి గారు తెలంగాణలోకి ఖచ్చితంగా ఎన్డీఏ అడుగు పెడుతుంది అనేది ఇటు శ్రీనివాస్ గారును మన శ్రీనివాస్ రెడ్డి గారు చేస్తున్నారు. ఎందుకు రావాలో ఆవశ్యకత వీరు చెప్తే ఎక్స్పాన్షన్ ప్లాన్ ఆయన చెప్పారు. సరే, ప్రకాష్ రెడ్డి గారు అయితే మేము ఆల్రెడీ స్ట్రాంగ్గా ఉన్నాము, BRS ని ఎట్లా ఎలాంటి పరిస్థితి తీసుకొచ్చామో చూశారు కదా అని. ఎందుకని ఇప్పుడు కేసీఆర్ గారు మీరు చెప్పండి, చంద్రబాబు నాయుడు పేరు తీసుకురావాల్సి వచ్చింది తెలంగాణ అస్తిత్వ పోరాటం కోసం తిరిగి?
ప్రజాస్వామ్యంలో ఏ పార్టీ ఎక్కడైనా పోటీ చేస్తూ ఎక్కడైనా పార్టీని విస్తరించుకోవచ్చు, దీంట్లో ఎవరు కాదనరు. మేమేమంటారంటే బీజేపీ ఏమంటుందంటే ఇప్పుడు ప్రకాశ్ అన్న చెప్తుందంటే తెలంగాణలో టీఆర్ఎస్ అంటే BRS పార్టీ లేకుండా చేసినామని చెప్తున్నారు. అసలు ఏమన్నా మాట్లాడుతారా? మీకు వచ్చిన సీట్లు ఏంది, మాకు వచ్చిన సీట్లు ఏంది? మా ముప్పై తొమ్మిది సీట్లు వస్తే నీకు పట్టుమని ఏడు సీట్లు వచ్చినాయి, దానికే మేము లేకుండా చేసినామంటే అసలు బల వాపును చూసి బలప అనుకోవడం ఇది అంతకన్నా ఉదాహరణ ఏం కానే కాదు. మీరు ఏం సెంటిమెంట్, మేము తెలంగాణ సెంటిమెంట్ మీద వచ్చినాం, ఫస్ట్ టైం వచ్చిన సెంటిమెంట్ మీద రెండు వేల పద్నాలుగు వచ్చిన మాట వాస్తవమే. రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లో మేము డెవలప్మెంట్ చూపించే ఎలక్షన్లో పోటీ చేసినాం, దాదాపు ఎనభై ఎనిమిది నూట పంతొమ్మిది గాను ఎనభై ఎనిమిది సీట్లు గెలిచినాం. నువ్వు ఒక్కటి పట్టుమని రాజాసింగ్ గారు ఒకటి ఒకటే ఒకటి గెలిచిండు, అప్పుడు ఎక్కడ పోయింది మరి? ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో మీ ముప్పై తొమ్మిది గెలిస్తే మేము గెలిస్తే అంత వాపు అనుకుంటే అంత బల్పు అనుకుంటే మరి ఎవరేం చేస్తారు చెప్పండి?
అంటే పార్లమెంటు చెప్పారు కదా.
దీనికి ఒకటి పార్ల చెప్పిన అది కూడా చెప్పిన పార్లమెంటులో జీరో వచ్చిన మాట వాస్తవమే. ప్రజాస్వామ్యంలో మీరు మీకు ఎక్కువ వస్తున్నా మాకు ఎక్కువ వస్తే తక్కువ వస్తుంది. కానీ మీ అదే పార్ల అసెంబ్లీ ఎలక్షన్లో మీకు అది డిపాజిట్ రాని ఎన్ని ఎన్ని అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలు ఉన్నాయి అది చెప్పుకోవచ్చు, అది చెప్పుకోరు. మీరు ఏదో ఉన్న ఏదో ఎనిమిది ఎనిమిదో గల గఫలత్లో గెలిచినావో లేదో మోడీ చూసి ఓటేసినామని చెప్పారు, లేకపోతే మీది హిందుత్వాన్ని తీసుకొచ్చి గెలిచిరు ఎనిమిది సీట్లు గెలిచారు కదా, దానికే గొప్ప అనుకోవడం ఎంత ఎట్ల వరకు కరెక్టు? మరి అసెంబ్లీ ఎందుకు రాంచలేకపోయారు? ఇది ఒక్కటే మీరు మీరు ఎంతసేపు మతతత్వం చిచ్చులు పెట్టేసడం దాన్ని బట్టి గెలవట్లేదు. మేము తెలంగాణ సెంటిమెంట్ పెట్టి గెలుస్తున్నాం. మీరు పొద్దున్న లేస్తే బీజేపీ పార్టీ అంటే మతతత్వం పార్టీ పెట్టేసి మతాల మీద చిచ్చు పెట్టేసి మతాలకు ఒకరికి కులానికి కులాల పిచ్చి పెట్టేసి మీరు గెలుస్తున్నారు.
ఓకే ఓకే
అది వాట వాస్తవం, దేశం మొత్తం చెప్పారు.
కాదు, నాకు ఇది చెప్పండి, కేసీఆర్ గారు కేసీఆర్ గారు చంద్రబాబు నాయుడిని ఎందుకు తీసుకొచ్చారు పిక్చర్లోకి?
ఒకటి ఇంకొకటి చెప్తే ఇంకోటి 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 చెప్తాను.
ఆయన ఏపీ ముఖ్యమంత్రి.
నేను ఏమంటారు అంటే ఎన్డీఏ ఇప్పుడు ఆయన ఏపీలో సంగతి చెప్తున్నా, ఏపీలో బాబు గారు లేకపోతే అసలు బీజేపీకి ఒక్క సీటు కూడా రాదు, అది అందరికీ తెలిసిన విషయమే. ఆడ మాత్రం వీళ్ళకి అవసరం కాడ మాత్రం TDP గొప్పదట, తెలంగాణ మాత్రం TDP తో పొత్తు పెట్టుకోదు, ఎన్డీఏ పొత్తు పెట్టుకోదు అంటుంటారు. మీరు TDP తో పో లేకపోతే ఎవరితో పెట్టు పెట్టుకున్నా అది మీ ఇష్టం, మీ పార్టీలు మీ లక్ష్యం మీ ఇష్టం, ఏమని చేసుకోండి, మాకు సంబంధం లేదు. కానీ ఈ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎన్డీఏ ఎన్డీఏ భాగస్వాములైన TDP కానీ Janasena కానీ ఎవరైనా పోటీ చేస్తే ఏం దానికన్నా మీ మా పార్టీ ఏమంటున్నంటే దాన్ని అడ్డం పెట్టుకొని మళ్ళీ తెలంగాణలో అదే రేవంత్ రెడ్డి గారు తన శిష్యుని పెట్టుకొని వస్తున్నారని చెప్పి చెప్పిన మాట వాస్తవమే. దాంట్లో ఎందుకు కాదంటే ఎందుకు కాదంటే చెప్పండి.
రేవంత్ రెడ్డి ఒప్పుకోవట్లేదు కదా.
మేము ఇంకోటి విద్యా విద్యాసాగర్ గారు ఏం చెప్తున్నారంటే ఇది పడ్డదట, మీ మా మా సారుని చూసి ఇది ఇది రెండు పడ్డాయి, అది గుర్తుపెట్టుకో విద్యాసాగర్ గారు, ఇది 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 రెండు పడ్డాయి మీకు.
కాదు, రేవంత్ రెడ్డి ఒప్పుకోవట్లా. నేను వద్దన్నా నేను వద్దన్నానండి. నేను వద్దు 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 అదే ఆయన కూడా వద్దన్నాను నేను.
మీరు మరి ఆయన మాట్లాడు హండ్రెడ్ పర్సెంట్ అట్లా మాట్లాడు చెప్పు, ఏం పడ్డది ఇట్లా పడ్డది
నో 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 ఆయన కూడా వద్దన్నాను.
ఆ పడతాయో పడిపిస్తామో చూద్దాంలేండి వచ్చే ఎన్నికల్లో.
మీరు ఇది రెండు పడ్డాయి గుర్తుపెట్టుకో, నువ్వు ఇది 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 రెండు పడ్డాయి, ఇప్పుడు కూడా అదే వస్తుంది.
చూద్దాం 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 చూద్దాం
నువ్వు అనుకుంటున్నావు ఏదో ఎన్డీఏని అడ్డం పెట్టుకొని బీజేపీని అడ్డం పెట్టుకొని తెలంగాణలో బాగా
వద్దు వద్దు వద్దు
చూద్దాం
అనుకుంటే రండి మరి చూద్దాం ఏదో ఏదైతే అది చూద్దాంలే.
ఆ చూద్దాం చూద్దాం చూద్దాం.
అంతగాని ఇది పడ్డది పెద్ద గొప్పలు చెప్పు కాదు, మీకు
ఏమి ఏమి తొందర అవసరం లేదు,
లేదు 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 no no no
ఇది రెండు పడతాయి
తొందర అవసరం లేదు. గతంలో
no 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 no
మీరు అనుకుంటున్నాం.
మన పార్లమెంట్ ఎలక్షన్ లో ప్రజలు చూపించారు, రెండు ప్రజలు ప్రజలు మీకు చూపించేశారు కదా.
మీరు మీరు మంచిగా మాట్లాడినాడు మాట్లాడు, మీరు ఒక వక్తలాగా వచ్చినప్పుడు మీ పార్టీ లైన్లు చెప్పండి, పోటీ చేయండి, కాదని
మన పార్లమెంట్ ఎలక్షన్స్ లో
Yes yes yes
కానీ మమ్మల్ని మా నాయకుడు చూసి సిగ్గుపడ్డా.
మరి మీ మీకేం పని?
సార్ ఋషి గారు
మీ కేసీఆర్కి ఏం పని?
రెండు వేల పద్దెనిమిదిలో ఎక్కడ వారిపోయినావు అసలు అది
చంద్రబాబు నాయుడు
ఋషి
చెప్పు.
పేరు నిద్ర
అది
గారు
పోడా?
చెప్పకుండా మీరు ఇదేదో
yes
చంద్రబాబు నాయుడు పేరు ఎత్తకపోతే మీ సార్ మీ మీ
మాట్లాడతారు. సరే, ఇంకోటి, ఈ
ఋషి గారు డీవేట్
కేసీఆర్ నిద్ర రాదా? మీ
TDP
అవుతుంది టాపిక్.
కేసీఆర్ నిద్ర రాదా?
మేమేమంటాం అంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో
చంద్రబాబు నాయుడు గారి పేరు ఎత్తకపోతే మీ కేసీఆర్ నిద్ర రాదా అంటున్నా నేను. మీ చంద్రబాబు నాయుడు మళ్ళీ వస్తాడు ఆంధ్ర, ఏంది ఆంధ్ర, ఏందా ఆంధ్ర అంటే మీకు మీ కేసీఆర్ మాత్రము BRS పార్టీ పెట్టుకొని మొత్తం ఢిల్లీలో పార్టీ ఆఫీస్ ఓపెన్ చేయొచ్చా?
ఏమైంది? అవునా అంటావా? నువ్వు కూడా నువ్వు నువ్వు కూడా నువ్వు నువ్వు మీ మా మా పార్టీ శాఖ మీ ఆంధ్రప్రదేశ్లో ఉంది, మా పార్టీ శాఖ ఆంధ్రప్రదేశ్లో ఉంది.
మీ కేసీఆర్ మీ కేసీఆర్ పార్టీ మీ అరే అరే వస్తావయ్యా, నీకెందుకు భయం?
నువ్వు కూడా దమ్ముంటే నువ్వు కూడా నువ్వు ఎవడొద్దంటూ నేను నువ్వు కూడా నువ్వు నువ్వు కూడా నువ్వు మీ తెలంగాణ వాదులు ఆంధ్రప్రదేశ్కి ఎందుకు చెప్పని అడుగు నువ్వు అని ఎవడొద్దంటున్నా నిన్ను.
నీకెందుకు భయము?
అయితే ఉత్సవం పడుతుంది నీకు, నీకు రెండు ఉత్సవం రెండు రెండు పడ్డాయి మీకు
ఎవడెత్తుకోమన్నాడు తమిళనాడుకు? ఎవడ ఎవడు ఫ్లైట్ ఎత్తుకోమన్నాడు తమిళనాడుకు?
వద్దొద్దు, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
మీకు మీకు ఏం మీ
ఎవడు ఫ్లైట్
ఇదిగో
నువ్వు
ఎత్తుకోమన్నాడు బెంగళూరుకు? ఎవడు
విద్యాసాగర్
నువ్వు
ఎత్తుకొని ఫ్లైట్ ఎత్తుకోమన్నాడు బీహార్కు?
గారు, గోవర్ధన్ రెడ్డి గారు,
ఎవడు పోమన్నాడు యూపీకి?
వేరే వేరే సబ్జెక్ట్ వెళ్ళిపోతుంది సబ్జెక్ట్.
ఎవడు పోమన్నాడు ఇంకో బెంగాల్కి? ఎవడు పోమన్నాడు?
ఓకే ఋషి గారు,
అరే మా ఇష్టం భాయ్, నువ్వు కూడా ఓడద్దంటుడు.
మీరు మాత్రం పోవచ్చా? మీరు మాత్రం దేశమంతా రాజకీయం చేయొచ్చంట.
నువ్వు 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 అంటాం భాయ్, మేము మా ఇష్టం మా అంటే నువ్వు కూడా వద్దంటు ఓడద్దంటుడు, మీ ఎవడొద్దంటుడు భాయ్
దేశంలో పంజాబ్ పోయేసి రైతులకు డబ్బులు ఇవ్వచ్చంట,
రైట్ రైట్ ఒకటి
నిన్ను నిన్ను ఎవడన్నా వద్దంటుడా?
ఆ రైతులకు డబ్బులు ఇవ్వచ్చంట.
విద్యాసాగర్ గారు, hold hold hold
నీ ఇష్టం వచ్చే
ఉమ్మడి
hold hold
ఓడద్దంటుడు.
ఆంధ్రప్రదేశ్ లో
hold please
yes hundred hundred percent
ముఖ్యమంత్రిగా
please
అంటాం, హండ్రెడ్
పనిచేసి
hold.
Percent అంటాం. మా తెలంగాణని మా రెండు వేల పది రెండు వేల పద్నాలుగు మా గవర్నమెంట్ని గవర్నమెంట్ని ఏమైంది?
ప్రజల కోసమే ఎప్పుడైనా తెలుగుదేశం పార్టీ తెలంగాణలో రాకూడదంట. ఏం మీ మీ పర్మిషన్ అవసరమా? తెలంగాణలో మేము రాజకీయం చేయాలంటే మీ పర్మిషన్ అవసరమా? మాకేమైనా మీ పర్మిషన్
నిన్ను ఎవరు అడిగిన పర్మిషన్ తీసుకో?
అక్కర్లేదు
మాకు అవసరమా?
మమ్మల్ని అడిగినావా మేమన్నా?
పర్మిషన్, ఆయన అనలా పర్మిషన్.
మీకేం పని?
మేమేమైనా అడిగినావా?
మీ
విద్యాసాగర్ గారు
మేమైనా పర్మిషన్ తీసుకోని మేమేమైనా అడిగినావా పర్మిషన్ తీసుకొని?
కేసీఆర్కి ఏం పని? చంద్రబాబు నాయుడు పేరు చెప్పకపోతే నిద్ర పట్టదా
ఒక్క నిమిషం ఒక్క
నీకు
మీకు?
నిమిషం,
దమ్ముంటే మాట్లాడు, నీ ఆంధ్రప్రదేశ్లో మాట్లాడు, ఈడ కాదు మాట్లాడేది, ఈడ కాదు మాట్లాడేది.
చంద్రబాబు నాయుడు పేరు చెప్పకపోతే నిద్ర పట్టదా మీకు అంటున్నా? అంటే మీరు మాత్రం చార్టెడ్ ఫ్లైట్ పెట్టుకొని
నీ దమ్ముంటే నీ ఆంధ్రప్రదేశ్లో మాట్లాడుకో.
కాదు కాదు ఇక్కడ కూడా మాట్లాడొచ్చు కదా.
దేశం అంతా తిరిగి రావచ్చు, దేశంలో
నీ మా పార్టీ శాఖ అక్కడ ఉంది, మా
కాదు కాదు
నాయకులందరినీ కలవచ్చు,
పార్టీ శాఖను మేము విమర్శించు. మేము
కాదు గోవర్ధన్
ఒక
మేము ఎట్లా
రెడ్డి గారు, గోవర్ధన్
అరాచకమైన పొత్తులు
మేము ఎట్లా
రెడ్డి గారు మీరు
పెట్టుకోవచ్చు.
విమర్శించు అన్న ఇప్పుడు ఒకటే
అన్నారు మీరు అన్నారు మీరు అన్నారు తెలుగుదేశం ఇక్కడ కూడా రావచ్చు అని కదా,
ఏం మాట్లాడతారు మీరు? ఇప్పుడు మన ప్రజలు చూపించారు కదా,
మరి అదే మా
రావచ్చు.
మన ప్రజలు చూపించారు కదా, రెండు రెండు ఒకటి పోయినా రెండు
పార్టీ నువ్వు విమర్శించుకు. మరి తెలంగాణ తెలంగాణ పార్టీని
సో నా
పోయినా ప్రజలు చూపించారు కదా.
ఆంధ్రప్రదేశ్ ఎందుకని అను నువ్వు వద్దంటున్నావు మేమన్నా?
పాయింట్ ఏంటంటే నా పాయింట్ ఏంటంటే కాదు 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 తెలంగాణ అస్తిత్వం కాదు సార్, ఒక్క నిమిషం వినండి వినండి గోవర్ధన్ రెడ్డి గారు గోవర్ధన్ రెడ్డి గారు వినండి,
మీ పాయింట్ నాకు అర్థమైంది సార్. ఇప్పుడు మా తెలంగాణ ఇప్పుడు మీ ఆంధ్ర నేనేమంటున్నా సార్, ఆంధ్ర పార్టీ ఇక్కడ ఎందుకు అవసరం నువ్వు నువ్వు తెలంగాణ పార్టీ ఆంధ్రప్రదేశ్ ఎందుకు నువ్వు వద్దంటున్నావా? మేము మనం మరి వద్దంటే అని ఇచ్చేవాడు ఇది పడ్డదండి.
అట్లా అనొచ్చు, అది కాదు అంతెందుకు ఇప్పుడు అది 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 కరెక్ట్ కాదు, దాన్ని దాన్ని I'm I'm condemning it, అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ వద్దు వద్దు వద్దు.
కరెక్ట్ కాకపోతే ఏం పని అండి? లేకపోతే ఇరవై నాలుగు గంటలు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు చచ్చుకోకపోతే కేసీఆర్ నిద్ర పట్టదు అంటున్నా నేను.
విద్యాసాగర్ గారు, సి మనం అందరూ, మీరు కూడా విద్యాసాగర్ గారు మీరు మంచి డెకరం మెయింటైన్ చేస్తూ డిబేట్స్ పార్టిసిపేట్ చేస్తారు, వద్దొద్దు అట్లాంటి వద్దు.
ఆ డెకరం మెయింటైన్ చేద్దాం సార్, డెకరం మెయింటైన్ చేద్దాం.
సో తెలుగుదేశం పార్టీ దేశంలో ఎక్కడైనా పోటీ చేయొచ్చు.
కేసీఆర్ కేసీఆర్ అనే వ్యక్తికి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు కళ్ళకు నిద్ర కళ్ళకి ఎందుకు వస్తున్నాడు?
కేజ్రీవాల్ ఢిల్లీలో మొదలయ్యి పంజాబ్ వెళ్ళలేదా, గోవా వెళ్ళలేదా, లేకపోతే
ఏం పని?
ఎక్కడైనా పోటీ.
గుజరాత్
నువ్వు ఎన్డీఏ
అరే
వెళ్ళలేదా?
పేరు చెప్పు, ఎవడొద్దన్నాడు?
నీ పోటీ విద్యాసాగర్ గారు మీ
నువ్వు NDA పేరు చెప్పు.
Will maintain
పార్టీ పోటీ చేయండి,
నువ్వు Chandrababu
some decorum and
ఈడ చెప్తుంది, ఈడ
నాయుడు
respect అండి.
ఈడ చెప్తా చెప్
గారిని స్పెసిఫిక్ ఎందుకు చెప్తావంటే ఇట్లా మాట్లాడతాం. తెలుగుదేశం స్పందన ఇట్లానే ఉంటది,
డాక్టర్ శ్రీనివాసరెడ్డి చెప్పండి ఒక నిమిషం.
అరే నువ్వు చెప్పరాదా వద్దంటే ఎవడు
ఇప్పుడు
గోవర్ధన్ రెడ్డి గారు
పోటీ చేయరా ఓడొద్దంటున్నారు?
ఒకటి ఋషి గారు, నేను
గోవర్ధన్ రెడ్డి గారు ఒక నిమిషం,
మీ మా మా వర్షం మేము చెప్పినావు, నీ వర్షం నువ్వు చెప్పు.
ఏమంటున్నానంటే ఇప్పుడు విద్యాసాగర్ గారు మాట్లాడుతుంటే
one second one second
ఏంది ఇది పడ్డది ఇది పడ్డది ఎవడు ఎవరు పడ్డది ఏంది?
ఏమంటున్నారంటే, ఋషి గారు ఒక్క నిమిషం ఆగాలి మీరిద్దరు, ఆగండి ఒక్క నిమిషం, దయచేసి ఆగండి.
okay okay అవి వద్దులేండి, అవి వద్దు, నో నో నో, డీసెంట్గా డిబేట్ చేద్దాం. ఎస్ శ్రీనివాసరెడ్డి గారు.
గోవర్ధన్ ఆగాలి.